హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలం నుంచి ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి క్రేజీ అప్డేట్ వచ్చేస్తున్నాయి. తాజాగా ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి కూడా క్రేజీ అప్డేట్ వచ్చేసింది. అలాగే హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ని కూడా అనౌన్స్ చేసేసారు. ఓజీడీ నుంచి కూడా క్రేజీ అప్డేట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అభిమానుల కోసం శుభవార్త చెప్తూ ఉస్తాద్ మూవీ నుంచి అప్డేట్ ఇచ్చేశారు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ప్రస్తుతం తన చేతిలో ఉన్న సినిమాలన్నింటినీ త్వరగా కంప్లీట్ చేయాలని, అందులో భాగంగానే ఈ సినిమాల గట్టింగ్కు కావాల్సిన డేట్స్ కూడా డైరెక్టర్లకు అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఈ మూడు సినిమాలను అతి తొందరగా కంప్లీట్ చేసే నిర్ణయంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం డైరెక్టర్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో వస్తున్న హరిహర వీరమల్లు పార్ట్ 1 గట్టింగ్ పూర్తిగాక ఈ సినిమాని జూన్ 12వ తేదీన సినిమా విడుదలకు చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించిన విషయం తెలిసింది. ఇక ప్రస్తుతం ఇప్పుడు పవన్ కళ్యాణ్ సుజిత్ దర్శకత్వంలో ఓజీ సినిమా గట్టింగ్లో బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ మూవీ జాబితాలో ఉన్న చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. అసలు ఈ సినిమా ఉంటుందో ఉండదనే కూడా చాలా మట్టుగా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ సినిమా నుంచి క్రేజీ అప్డేట్ రావడం బట్టి ఈ సినిమాని రిలీజ్ అవుతుందనే ప్రేక్షకుల్లో ఒక ఉత్సాహం కలిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా నుంచి క్రేజీ అప్డేట్ ఏంటంటే ఈ మేరకు పవన్ కళ్యాణ్ అభిమానులు శుభవార్త తెలుపుతూ ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నుంచి మరో పోస్టర్ రిలీజ్ చేసేస్తారు. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ డైరెక్టర్ హరిశంకర్ చేతుల మీద కనబడే ఈ పోస్టర్లో హరీష్ రిలీజ్ చేశారు. అంతేకాదు, ఫ్యాన్స్ బాయ్ ఫిస్ట్ ఫ్యాన్స్ కోసం, మూవీ లవర్స్ కోసం రాబోతున్నట్లుగా త్వరగా గట్టింగ్ను మొదలుపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. అధికారికంగా కూడా ప్రకటన చేసేశారు. దీంతో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ కూడా ఉంటుందని అభిమానుల్లో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఈ పవన్ కళ్యాణ్ నుంచి రాబోయే ఈ సినిమా ఎలా ఉంటుందని నెట్రేజన్లో చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ రిలీజ్కి పవన్ కళ్యాణ్ వెండి తెరపై చూసి చాలా రోజులు అవుతుంది. దీనికోసం మళ్ళీ ఈ ఇయర్లోనే, ఏడాదిలోనే ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీలు రిలీజ్ అవుతాయేమో మరి చూడాలి. లేదా నెక్స్ట్ ఇయర్లోనైనా ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓజీ మాత్రం ఈ మధ్యలోనే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఈ చిత్రం మూవీ లవర్స్ ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ సినిమాని విడుదలైన పోస్టర్లతో అభిమానులు అంచనాలు భారీగా పెంచేశాయి. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విషయానికి వస్తే ఈ సినిమా తమిళ్ విజయ్ నటించిన తేరీ సినిమా రీమేక్స్ అని ఆ మధ్యన వార్తలు తెగ వైరల్ అయ్యాయి. కానీ ఇప్పుడు కథ మొత్తం మార్చేసి మళ్ళీ కొత్తగా గట్టింగ్ ప్రారంభించినట్టు తెలుస్తుంది. నిజానికి గతంలో హరిశంకర్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో గబ్బర్ సింగ్ సినిమా వచ్చి ఎంతో భారీ విజయాన్ని అందుకుంది. పవన్ కళ్యాణ్ని ఒక వ్యక్తి ఎక్కించేలా సినిమాలో గబ్బర్ సింగే నటించింది. అలాగే ఆ సినిమాలో నటించిన శృతిహాసన్ కూడా ఈ సినిమానికి మంచి కెరియర్ లభించింది. ఆ సినిమాతో శృతిహాసన్ కెరియర్ కూడా మలుపు తిరిగినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు హరిశంకర్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ రాబోతుంది తెలుస్తుంది. అయితే ఆ మధ్యకాలంలో ఉస్తాద్ భగత్ సింగ్ తేరీ సినిమా రీమేక్స్ అన్నారు. కానీ ఇప్పుడు రీమేక్స్ కాకుండా ఉస్తాదిగా కథను రెడీ చేస్తూ సినిమా కోసం ప్రత్యేకంగా ఘటింగ్ను కూడా రెడీ చేస్తున్నారు. అయితే ఈ మూవీ మేకర్స్ లవర్స్ అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ మొదలుపెట్టే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అభిమానులు ఆనందం అసలు లేని చెప్పవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ వైపు రాజకీయంలో బిజీగా ఉన్నారు. మరోవైపు సినిమా షూటింగ్ తన చేతుల్లో ఉన్న 3 సినిమాలపై చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికీ ఒక సినిమా కంప్లీట్ అయిపోయి ఇంకా 2 సినిమాలు ఉన్నాయి. ఆ 2 సినిమాలను కంప్లీట్ చేసే పనిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే దాదాపుగా 5 ఏళ్ల నుంచి ఈ సినిమా 3 సినిమాలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ సినిమాలు 2 సినిమాలు ఒక సినిమా కంప్లీట్ అవ్వడంతో ఫ్యాన్స్ ఎంతో ఆశగా ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి తోడు పవన్ కళ్యాణ్ని వెండి తెరపై చూసి చాలా రోజులు అవుతుంది. వాళ్లకు హరిహర వీరమల్లుతో చెక్ పెట్టే ఉద్దేశం ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ హద్దులకు ఆనందం లేనట్టుగా చెప్పవచ్చు. ఇంకా ఓజీ మరి ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. దానికి తోడు ఓజీ సినిమాను కూడా రిలీజ్ చేసే ఉద్దేశంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న హరిహర ఇది ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను కూడా సెట్ పైకి తీసుకెళ్లారు. ఈ సినిమాని వచ్చే ఏడాది రిలీజ్ చేస్తారేమో మరి చూడాలి. లేదా ఈ ఏడే కంప్లీట్ అయిపోతుందేమో చూసినట్టుగా తెలుస్తుంది. మరి పవన్ కళ్యాణ్ నెక్స్ట్ సినిమాపై సంతకం పెడతాడా పెట్టదనేది ఆసక్తిగా మారినట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.